పాలకులారా కళ్ళు తెరవండి, మేధావుల్లారా కలం కదపండి, కదం తొక్కండి. రాష్ట్ర పాలకులారా, ఈయన ఎవరో గుర్తున్నారా? మీకు గుర్తు లేకపోతే నేనే గుర్తు చేస్తాను. నిరంకుశ నిజాంను ధిక్కరించి జైలు పాలైన తన కవితా ఖడ్గాన్ని వదలకుండా ఓ నిజాము పిశాచమా అంటూ ధైర్యంగా సంబోధించిన మహాకవి, ప్రజాకవి, జాతీయ కవి శ్రీయుత దాశరధి కృష్ణమాచార్య.
ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడిని. ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడిని. తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ. తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ. ఆ ఆ.
ఈ కవిగర్జన సామాన్యమైనదా? ఈ పద్యాన్ని గానం చేసిన రాజసింహ గారికి ధన్యవాదాలు. ఇలాంటి పద్యశరాలు ఒకటి కాదు, అనేకం. అందులో మరొకటి, దీన్ని గానం చేస్తున్నవారు వైజాగ్కు చెందిన ఉమామహేశ్వరరావు గారు.
ప్రాణములొడ్డి ఘోర గహనాటవులన్ పడగొట్టి మంచి మాగాణములన్ సృజించి ఎముకల్ను సిజేసి పొలాలు దున్ని భోషాణములన్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే. ముసలి నక్కకు రాచరికంబు దక్కునే, ముసలి నక్కకు రాచరికంబు దక్కునే. ఆ.
అచట పాపము దౌర్జన్యమావరించి అచట పాపము దౌర్జన్యమావరించి తెలుగుదేశాన నెత్తురుల్ చిలికి మత పిశాచములు పేదలకు తొక నమిలి మృంగి, మత పిశాచములు పేదలకు తొక నమిలి మింగి, ఉమ్మి వేసెను పిప్పి, ఉమ్మి వేసెను పిప్పి లోకమ్ము మీద. ఆ ఆ ఆ ఆ.
దాశరధి గారి గుండె గొంతుకను గట్టిగా వినిపించిన శ్రీ పి రామిరెడ్డి గారికి ధన్యవాదాలు. ఇంత కృషి చేశారు మన దాశరథి. పద్యాలతో పాటు అనేక ఉద్యమ గీతాలు, ప్రబోధ గీతాలు, లలిత గీతాలు, సినీ గీతాలు దాశరథి గారి కలం నుంచి వెలువడ్డాయి. వాటిలో ఒక లలిత గీతం మీకోసం. దీన్ని గానం చేస్తున్నటువంటి వారు శ్రీ సంగనభట్ల చిన్నరామకృష్ణయ్య గారు.
ఆరజనీకర మోహన బింబం నీనగు మోమును బోలునటే, కొలనిలోని నవకమలదళమ్ములు నీ నయనమ్ముల బోలునటే. ఎచట చూచిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించినదే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
దాశరథి గారి కలం పదును సాధారణమైనది కాదు. నిజాం నవాబుని ధిక్కరిస్తూ రాసిన మరో పద్యాన్ని ఆలకించండి. దీన్ని వీరరాఘవయ్య గారు గానం చేశారు.
తరతరాల స్వప్నాల సుందర ఫలము, తరతరాల స్వప్నాల సుందర ఫలము స్వైర భారత భూమి చూపడెనో లేదో. విషము గుప్పించినాడు నొప్పించినాడు మా నిజాం నవాబు జన్మ జన్మాల బూజు.
చూశారా, మా నిజాం నవాబు జన్మ జన్మాల బూజు అని ఎలుగెత్తి దాశరథి గారు చెప్తే మనం ఏం చేస్తున్నాం? ఆలోచించండి. అభ్యుదయ గీతాలలో భాగంగా ఈ గీతాన్ని ఎంత చక్కగా గురువుగారు రాశారో మీరు ఆలకించండి. దీన్ని గానం చేస్తున్న వారు శ్రీ పి మధుసూదన్ రెడ్డి.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
స్వతంత్ర తెలంగాణలో గత పాలకులు నిజాం గొప్ప పాలకుడన్నట్లుగా వ్యవహరిస్తే నేటి పాలకులు కూడా అదే మార్గాన్ని అవలంబిస్తున్నారు. నిజాం చక్రవర్తి నిజంగా గొప్పవాడైతే ప్రజలు పోరాడి మరీ అతన్ని గద్దె ఎందుకు దింపారు? నియంత కాకపోతే సాయుధ పోరాటం ఎందుకు చేశారు? నర నరంలోనూ తెలుగువారి పట్ల ద్వేషభావం కలిగిన నిజాం సామాన్యుల ఎముకలను నుసిచేసి తన భోషాణాలను నింపుకున్నాడు. అత్యంత సంపన్నుడైన రాజుగా పేరు పొందాడు. సొంత అవసరాల కోసం రాజప్రాసాదాలను నిర్మించుకోవడం, విమానాశ్రయాన్ని, రైల్వేలను ఏర్పాటు చేసుకోవటం ప్రజారంజక పాలనగా భావిస్తున్నారేమో. నాటి రజాకార్ల విధ్వంసానికి ఎన్ని కుటుంబాలు చెల్లాచెదరయ్యాయో మీకు గుర్తుందా? ఎందరు బలిదానాలు చేశారో మనం మర్చిపోయామా? మనం మర్చిపోయినా చరిత్ర మర్చిపోదు. అలాంటి నిజాంకు వ్యతిరేకంగా ఆయన గడ్డపైనే నిలబడి ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అంటూ గలమెత్తి గర్జించిన దాశరథిని మర్చిపోయాం. జైలు గోడలపై ఆయన మసిబొగ్గుతో రాసిన పద్యాల చెమ్మ ఆరకపోక ముందే మన స్మృతుల నుంచి చెరిపేసుకున్నాం. తెలంగాణము రైతుదే ముసలి నక్కకు రాజరికంబు దక్కునే అన్న ప్రబోధాన్ని మర్చిపోయాం. అలాంటి సాహసి సరస్వతీ పుత్రుడు ఆయన శత జయంతి విషయం ప్రభుత్వం పట్టించుకున్నట్లు లేదు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని, ఈ శుభతరుణాన్ని, విశేషాన్ని మనస్సు నిండా నింపుకుని దాశరథి మహాకవికి ఎలాంటి శత జయంతి ఉత్సవాలు జరపాలి? చిన్న చిన్న ప్రైవేట్ సంస్థలు జరిపితే సరిపోతుందా? ప్రభుత్వాలకు బాధ్యత లేదా? రేపు జూలై ఇరవై రెండుతో ఆయన శత జయంతి సంవత్సరం ముగిసిపోతుంది. దాన్ని ఘనంగా జరుపుకుంటూ ప్రజా శ్రేయస్సుకు పాటపుడకపోతే మనం నిజాం తమస్సులోనే ఉన్నట్టు లెక్క. వాడవాడలా సభలు, కవితా సదస్సులు నిర్వహించుకుంటూ వారి ప్రజాస్వామిక సందేశాన్ని ప్రచారం చేసుకోకపోతే మనం కృతజ్ఞతాశూన్యులుగా మిగిలిపోతాం. చరిత్ర మనల్ని ఎన్నటికీ క్షమించదు. దయచేసి ఇప్పటికైనా దాశరథి కృష్ణమాచార్య గారికి శత జయంతి ద్వారా మనం హృదయపూర్వక నివాళులు అర్పిద్దాం. రండి రండి, చెయ్యి కలపండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.